హలో లక్ష్మీనారాయణ గారు.
నమస్తే అండి సురేంద్ర గారు.
చెప్పండి, లైనింగ్ గురించి చెప్పండి ఒకసారి.
లైనింగ్ తక్కువ రేట్ అండి మా కాడ. ఇక్కడ వాళ్ళు టైలర్లు, ఓన్లీ టైలర్లకు ఇస్తున్న టైలర్లు ఒకళ్ళు 100 మీటర్లు 50 మీటర్లు తీసుకుపోతున్నారు. అసలు ఇప్పటికీ అందియలేకపోతున్నాను నేను. ఇక్కడ ఇంకా సిటీ చుట్టుపక్కల ప్రాంతాల్లో చాలామంది ఉన్నారు, లేడీస్ టైలర్లు ఉన్నారు. వాళ్ళకి అందుబాటులో తీసుకొచ్చింది నేను. ఇది మా కాడ 2 మీటర్లు 50 రూపాయలండి. ఇది చూడండి క్వాలిటీ ఎట్లుందంటే ఒకటి 2 బాగు కూడా ఉంటుంది. ఇప్పుడు ఈ పావు మీటర్ ఉందండి అగస్ట్, ఇది 2 బాగుంది. ఈ పావు మీటరు నేను రేటు కట్టుకోను, 2 మీటర్ల కిందనే ఇస్తుంది. పావు మీటర్ కూడా రేటు కట్టను. ఇది రెండు బాగుంది, 2 మీటర్ల కింద దీన్ని ఇస్తాను. ఇలాంటివి చాలా ఉంటాయి, ఇవి ఉంటాయి వచ్చినప్పుడు అది కట్ చేసుకోను పావు మీటర్. క్వాలిటీ చూడండి ఎట్లుందో బట్ట. ఇక చూడండి, ఇక మాకు మధ్యన ఒక మీకు వస్తుంది చూడండి, ఇట్లా బాగుంది అనమాట. ఏడన్నా కాడ అట్లా వస్తుంది. ఇది ఇక్కడ ఈ నుంచి ఉంది, ఇక్కడ నుంచి ఉందండి. ఇది కటింగ్ ఏడ అడ్డం కాదు టైలర్లకి. అట్లా క్వాలిటీ మళ్ళీ అట్లని కాదు, క్వాలిటీ మళ్ళీ నెంబర్ 1 క్వాలిటీ, మందమైన బట్ట, మన జాకెట్ల ముక్క ఇది లైనింగ్గా అన్నట్టు ఉంది, అట్లా ఉంటుంది అనమాట. అంత తక్కువ రేట్లు ఇస్తుందండి నేను లైనింగ్. మీకు కొన్ని వందల మీటర్లు ఉంది నా కాడ. మీటర్ కానించి 2 మీటర్లు, 4 మీటర్లు, 6 మీటర్లు ఉంది. ఇది షాపులో ఉన్న సరుకే కాకుండా కూడా ఇంట్లో ఉంది, పెద్ద మొత్తంలో ఉంది. ఇంట్లో దాదాపు 2-3 వేల మీటర్లు ఉంది ఇంట్లో. కాబట్టి ఇక్కడ చుట్టుపక్కల ప్రాంతాలు హైదరాబాద్లో ఉన్న వాళ్ళు లేడీస్ వర్క్, ఆ గొంతుల్లో సందుల్లో ఉంటారు, ఇళ్ళలో గుట్టోళ్ళు ఉంటారు, వచ్చి తీసుకోవచ్చు. 50 మీటర్లు, 100 మీటర్లు. నేను మీటర్ వచ్చి 25, 2 మీటర్లు 50 రూపాయలు.